Hi friends, welcome to our channel GangaChandrikaTeja'skitchen అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీలోకి సూపర్ టేస్టీగా ఉండే సింపుల్ అండ్ టేస్టీ సాంబార్ని చూపించబోతున్నాను. ఈ సాంబార్లో మనం అస్సలు కందిపప్పు యూజ్ చేయమండి. కందిపప్పు వాడకుండా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. సేమ్ హోటల్ టేస్ట్ వస్తుందండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేయండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేనైతే ఇక్కడ చిన్న నిమ్మపండు సైజ్ చింతపండు తీసుకున్నాను. చింతపండులో పీచు అనేది లేకుండా తీసి సపరేట్ చేసేసి చిన్న నిమ్మపండు సైజ్ చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. గిన్నెలో వేసేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకోవాలి చింతపండు మునిగేంత వరకు. నీళ్ళు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత two to three tablespoon దాకా నూనె వేసుకోవాలి. నూనె అనేది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. చూడండి, నేనైతే ఇక్కడ ఒక పెద్ద ఎర్రగడ్డ అలాగే రెండు పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డని పోపులో వేసేసుకోవాలి. చిన్న ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి ఎర్రగడ్డలు అనేవి. చూడండి, ఎర్రగడ్డ అనేది కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించాలి. చూడండి, ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న రెండు పెద్ద టమాటా ముక్కల్ని కూడా ఇందులోనే వేసేసుకొని వేయించాలి. చూడండి, టమాటాలు అనేవి కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత కొద్ది పచ్చి కరివేపాకు వేసుకోండి. పచ్చి కరివేపాకు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు ఇందులో మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసాను. చూడండి, ఇది వచ్చేసి సాంబార్ పొడి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ సాంబార్ పొడి వేసుకోండి. ఒకవేళ ఈ సాంబార్ పొడి కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, రెసిపీ పోస్ట్ చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇంట్లో చేసిన సాంబార్ పొడి. ఇప్పుడు ఈ సాంబార్ పొడిని వేసేసుకోవాలి. వన్ నేనైతే one and half tablespoon sambar పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఈ సాంబార్ పొడి మొత్తం కలిపేయాలండి.
చూడండి, సాంబార్ పొడి కలిపేసిన తర్వాత ఇందులోకి మనం నీళ్లు వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్ పెట్టద్దండి, లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి. నేను మూడు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. కన్ సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మూత పెట్టేసి ఈ సాంబార్ అనేది బాగా ఉడికించాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో one and half tablespoon శనగపిండి వేస్తున్నాను నేను. శనగపిండి వేసుకోవాలని one and half tablespoon శనగపిండి వేసుకున్న తర్వాత నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. శనగపిండి అనేది ఎక్కడా కూడా ఉండలు ఏర్పడకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా శనగపిండి మొత్తం ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ శనగపిండి నీళ్ళు అనేది మనం సాంబార్లో వేసుకోవాలి. చూడండి, సాంబార్ అనేది ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఈ నీళ్ళను ఒకసారి బాగా కలిపేసి ఈ శనగపిండి నీళ్ళను సాంబార్లో వేసుకోవాలండి. చూడండి, ఒకసారి బాగా స్పూన్తో కలిపి వేసుకోండి. ఎక్కడైనా ఉండలు ఉంటే కరిగిపోతాయి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుతూ ఉండాలండి. కలపకుండా ఉంటే ఉండలు ఏర్పడుతుంది కాబట్టి గరిటెతో బాగా కలుపుతూ నీళ్ళని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇంకొక గ్లాస్ వేసాను. మీకు కన్సిస్టెన్సీ ఇంకా పలుచగా కావాలనుకుంటే ఇంకా రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది తీసుకోవాలి. చింతపండు అనేది నానిపోయింది కదా. ఇప్పుడు చింతపండు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి చింతపండు గుజ్జును సపరేట్ చేసేయాలండి. చూడండి, చింతపండులో ఉండే గుజ్జును సపరేట్ చేసి చింతపండు రసంని మనం సాంబార్లో వేసుకోవాలి. చూడండి, చింతపండు రసంని సాంబార్లో వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలపాలి. చూడండి, ఒకసారి కలిపిన తర్వాత ఫ్లేమ్ని medium to high flame adjust చేసుకుంటూ ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. చూడండి, సాంబార్ అనేది ఉడికిపోతుంది కదా, అంతేనండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా సన్నగా తరి తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, నిమిషాల్లోనే చాలా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కందిపప్పు అనేది వాడకుండానే టేస్టీగా సాంబార్ చేయొచ్చు. మనకు ఎక్కువ పని ఉన్నప్పుడు అందుకు నిమిషాలలోనే చాలా ఈజీగా చేసేయచ్చు. వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.